రానున్న సార్వత్రిక ఎన్నికల్లో శివసేన పార్టీ తెలంగాణ రాష్ట్రంతో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ముఖ్య భూమిక పోషిస్తుందని శివసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోగికర్ సుధాకర్ తెలిపారు. మేడ్చల్ జిల్లాలోని మేడ్చల్ పట్టణంలో ఏర్పాటు చేసిన శివసేన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి సుధాకర్ విచ్చేసి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. గోగికర్ సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ అయోధ్య రామ మందిర నిర్మాణంలోనే శివసేన పార్టీ ముందుండి పోరాడిందని, హిందూ కార్యక్రమాలు ఎక్కడ జరిగినా శివసేన ముందుందని సుధాకర్ చెప్పారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా శివసేన పార్టీ నుండి తనను బరిలో నిలపాలని అధిష్టానాన్ని కోరడం జరిగిందని తెలిపారు. పార్టీ పెద్దలు తనకు మల్కాజ్గిరి పార్లమెంట్ టికెట్ కేటాయిస్తే పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో శివసేన పార్టీ సత్తా చాటుతామని, ఇతర పార్టీలకు ధీటుగా పోటీని ఇస్తామని, క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం చేస్తామని పేర్కొన్నారు.
ఈరోజు మేడ్చల్ జిల్లా పరిధిలో శివసేన పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను జి సుధాకర్, శివసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు శివసేన పార్టీ రేపు జరగబోయే మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల్లో శివసేన పార్టీ ముఖ్య భూమిక పోషించడం జరుగుతుంది. అలాగే శివసేన పార్టీ గతంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. హిందుత్వం కోసం, హిందూ ధర్మం కోసం, దేశం కోసం, ధర్మం కోసం అంటూ అయోధ్యలో నిర్మింపబడ్డ రామ మందిరానికి శివసేన పార్టీ ముఖ్య భూమిక పోషించడం జరిగింది. అలాగే హిందూ కార్యక్రమాలు ఎక్కడ జరిగినా శివసేన పార్టీ ముందుంటుంది. అలాగే మల్కాజ్గిరి పార్లమెంటు బరిలో జరిగే ఎన్నికల్లో శివసేన పార్టీ ముందుంటుంది. శివసేన పార్టీ కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. అలాగే ఈ రేపు జరగబోయే ఎన్నికల్లో శివసేన పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇవ్వాలని పార్టీని నేను కోరడం జరిగింది. ఇస్తుందని నేను ఆశిస్తున్నాను. అలాగే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఏర్పడ్డప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా ఏర్పడి కేవలం దోచుకొని దాచుకోవడానికే టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanthreddy గారు గతంలో ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంటు ఎంపీగా పోటీ చేసి గెలిచాడు. కానీ మల్కాజ్గిరిని ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు మల్కాజ్గిరి అభ్యర్థిగా అవకాశం ఇస్తే అన్ని హంగులతో మల్కాజ్గిరిని అభివృద్ధి చేస్తామని శివసేన పార్టీ తరఫు నుంచి కోరుతున్నాం. అలాగే శివసేన పార్టీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది. ఏమిటిదంటే ముఖ్యమంత్రి గారు revanthreddy గారు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలని నెరవేర్చకపోతే శివసేన పార్టీ వారితో పోరాడి, అలాగే వారితో పోరాడి కొట్లాడైనా సరే ఈరోజు శివసేన పార్టీ మన ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటుందని శివసేన పార్టీ తరఫు నుంచి తెలియజేస్తున్నాం.
శివసేన పార్టీ కేవలం ఎన్నికల బరిలోనే నిలుస్తుంది. ఓన్లీ ఎన్నికలు వచ్చినప్పుడే ముంగటికి వస్తుంది. ఈ ప్రజా సమస్యల పైన కావచ్చు, ఇలా ఇతర ఇతర అంశాలపైన కావచ్చు, ఏ రోజు కూడా పోరాడింది లేదు అన్నది కూడా ప్రజలలో ఉన్నది. ఇతర పార్టీల ప్రతినిధులు కూడా మాట్లాడుతూ ఉంటారు. మరి దీనిపైన మీరు ఏం చెప్తారు? అలాగే మల్కాజ్గిరి నియోజకవర్గం టికెట్ మీరు అడిగిన అన్నారు, హేమా హేమీలు ఇక్కడ నుంచి పోటీ చేసే పరిస్థితి ఉన్నది, వాళ్ళని మీరు తట్టుకోగలిగే శక్తి మీకుందా?
అంటే తట్టుకోవడం అంటే డబ్బు ఒక్కటే కాదు కదా. ఈరోజు జనబలము, బీసీలు కానీ, ఒక బీసీగా నేను అనుకుంటున్నా, ఒక బీసీగా కోరుకుంటున్నా, ఒక చిన్న కులం నుంచి వచ్చిన ఒక బీసీగా వచ్చిన బీసీలకు అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. శివసేన పార్టీ ఎన్నికలు వచ్చినప్పుడు కాకుండా మీరు చూసుకున్నట్టయితే హిందూ కోసం, హిందూ ధర్మం కోసం ఎందుకు ఫైట్ చేయలేదు? ప్రతి దాంట్లో మేము ముందుంటున్నాం, ప్రతి దాంట్లో మేము పోరాడుతున్నాం. ఈరోజు ప్రభుత్వ అధికారులకు రిప్రజెంటేషన్ల ద్వారా కానీ, పత్రికా సమావేశాల ద్వారా కానీ మేము ప్రతిదీ తెలియజేస్తున్నాము. ఎన్నికల్లో వచ్చినప్పుడు, ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఎన్నికల కోసం మేము నిలబడతామని మేము అడుగుతున్నాం, ఎన్నికల బరిలో ఉంటామంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని సభలు, సమావేశాలు ఏర్పాటు చేస్తామని.